మనవాడు మంచి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు ఫస్ట్.
అలా జర్నీలో వెళ్తుంటే వన్ సెవెంటీ వన్ సెవెంటీ అయితే ఛార్జ్ చేశారు. వెళ్తుంటే వస్తానే ఉంది జర్నీ. ఏంట్రా two hours two and half hours.
ఆకలి అయితే బీభత్సంగా చేస్తుంది అనమాట.
స్పెషల్ ఏంటంటే ఇది వెకేషన్ కాదు, ఒక చిన్న హీలింగ్. ఫోన్ టెన్షన్స్ వర్క్ అక్కడ కూడా అవైలబుల్ గా ఉంది. సగం దర్శన సమయాలు, తర్వాత నందిహారతి, జర్నీ అంతా ట్రిప్ అంతా చాలా హాయిగా జరిగింది అనుకునే టైంకే ఒక చిన్న ఇబ్బంది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద ఎంత ఖర్చు అయిందంటే
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మంచి పొద్దున్న, అదే
మంచి పొద్దున.
అబ్బో, మీకు ఇంగ్లీష్ లో చెప్పాలి. Good morning.
Good morning అనమాట. అయితే ఫ్యామిలీ అందరం కలిసి చిన్న అవుటింగ్ ప్లాన్ చేసాం అనమాట. యాక్చువల్గా కార్తీక మాసంలోనే వెళ్ళాలి, బట్ అది ఒక అనివార్య కారణాల వల్ల ఒక వన్ వీక్ అయితే పోస్ట్ పోన్ అయిందనమాట. కార్తీక మాసం కూడా అయిపోయింది అనుకోండి. అయితే చిన్న అవుటింగ్ ప్లాన్ చేసాము, అదే బీచ్ ట్రిప్ అనమాట. అయితే వెళ్ళే దారిలో మరి బడ్జెట్ డీటెయిల్స్ కూడా అయితే డిస్కస్ చేద్దాం, వెళ్ళే రూట్ను కూడా ఎలా ఉందో మాట్లాడదాం. నేను వెళ్ళి కూడా టూ త్రీ ఇయర్స్ అయిపోతుంది. సారీ, ఎక్కడికి వెళ్తున్నాను చెప్పలేదు కదా. మన బాపట్ల ఉన్న సూర్యలంక బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. టాటా మ్యాజిక్లో అయితే మాట్లాడాము. వెళ్ళే దారిలో మరి ఎంత ఖర్చు అవుతుంది, అక్కడ ఫుడ్ ఖర్చు ఎంత అవుతుంది ఏంటి అనేది కూడా డిస్కస్ చేద్దాం. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు డెఫినెట్గా అయితే వీడియో నచ్చుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ కూడా ఇస్తారని అయితే ఆశిస్తున్నాను. వీలైతే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని మన ఫర్దర్ వీడియోలు అయితే మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకైతే స్టార్ట్ చేసేద్దాం. టైం అయితే ఎయిట్ థర్టీ అయ్యింది. మేము టాటా మ్యాజిక్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఫన్ ఉంటుంది, ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి వీడియోలో. దయచేసి స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. This is Lucky, welcome back to M C Lucky Vlogs. మామ టాటా మ్యాజిక్లో ఉన్న లొకేషన్కి అయితే వచ్చేసాం. ఎక్కడి నుంచి బాపట్ల బీచ్కి హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. ఇదిగోండి మన వాహనం, అదే రథం రెడీగా ఉందన్నమాట. అదిగోండి మామ, ఇంకో వాహనం కూడా ప్రయాణానికి సిద్ధంగా ఉంది. ఈ బీచ్ ట్రిప్లో హాఫ్ ఎంజాయ్మెంట్ ఈ జర్నీలోనే ఉంటుంది. ఇంకా పిల్లలైతే ఎక్సైట్మెంట్తో క్వశ్చన్స్ అడుగుతూనే ఉంటారు, ఎప్పుడు రీచ్ అవుతాం అమ్మ, అక్కడ వేవ్స్ ఎలా ఉంటాయి, ఎంత బిగ్గా వస్తాయి, అది ఇది అని. సండే మార్నింగ్ కదా మామ, బుడమేరు వంతెన దగ్గర మొత్తం ఇక్కడ ఫిషెస్ అమ్ముతూ ఉంటారు, చాలా మంది కొంటారు ఇక్కడ. ఇంకా మన విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే ఆటో లోపల వరకు వెళ్ళేవి, ఇప్పుడైతే మొత్తం అక్కడ బ్యారికేడ్స్ పెట్టేశారు అనమాట. ఏలూరు లోపల వరకే ఆటోస్ అయితే వెళ్తున్నాయి. వీడియోలో అంతరాయం, అప్పుడే ఒక స్టాప్ వచ్చింది. ఏం లేదులేండి, డీజిల్ కొట్టించడానికి అయితే బంక్ దగ్గర ఆపామన్నమాట. ఈలోపు వీడియోని మీరు ఒక లైక్ చేయండి, అప్పుడు యూట్యూబ్ ఇంకొంతమందికి ఈ వీడియోని ప్రిఫర్ చేస్తుంది. ఇంక ఈ వీడియోని అయితే స్కిప్ చేయకండి, మీకు వీడియో చివరిలో చెప్తాను ట్రావెల్కి ఎంత ఖర్చు అయింది, ఫుడ్ కాస్ట్ ఎంత పడింది ఏంటి అనేది వీడియో చివరిలో అయితే డిస్కస్ చేద్దాము. ఓకే చలో. అలా గమ్యం వైపు ప్రయాణిస్తుండగా దారి మధ్యలో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మనకు నచ్చిన పాట ప్లే చేసి దానికి సరిపడా సౌండ్ పెట్టుకొని అలా జర్నీలో వెళ్తుంటే మన మైండ్లో ఉన్న స్ట్రెస్ అంతా పక్కన పెట్టేయడం జరుగుతుంది. కాకపోతే నేను ఇయర్ ఫోన్స్ తెచ్చుకోవడం మర్చిపోయాను అనమాట. It's okay okay.
టోల్ గేట్ దగ్గరికి రావడం జరిగిందండి. Up and down three forty అనమాట. వన్ సెవెంటీ వన్ సెవెంటీ అయితే ఛార్జ్ చేశారు. ఈ కార్డులో స్కాన్ అయిపోయి అదే కట్ అయిపోతాయంట వాళ్ళ అకౌంట్లో. ఫ్రెండ్స్, ఇదిగోండి ప్రస్తుతం ఉన్న జనసేన పార్టీ ఆఫీస్ అనమాట. చాలా అద్భుతంగా అయితే నిర్మించడం జరిగింది ఇక్కడ, చాలా బాగుంది. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్కి మీరు వచ్చారా మామ? వస్తే కామెంట్ చేయండి. రోడ్డు అయితే చాలా బాగుంది, చాలా బండి కూడా చాలా స్మూత్గా వెళ్తుంది అనుకున్నాను అంతే.
రై రై రబ్బ రై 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 రబ్బ రై అని ఊరేగుతానే పిల్ల ఏడు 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 ఏడు.
అదిగోండి మామ, బాపట్లకైతే ఇంకా ఇరవై తొమ్మిది కిలోమీటర్లు అయితే ఉంది. ఒక టాటా మ్యాజిక్ నారావారికోడూరు రోడ్డు వైపు అయితే వెళ్ళిపోయింది. ఇంకోటేమో ఇటు పెదనందిపాడు వైపు నుంచి తీసుకురావడం వల్ల రోడ్లు అయితే ఇంకా ఇబ్బందిగా అయితే వచ్చాం. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇంకా నాకు ఈ రూట్స్ గురించి కూడా అంత అవగాహన అయితే లేదండి. ఇంకా వాళ్ళంతా డ్రైవర్ కదా తెలుసు అనుకున్నాను. నేను ఇంకా వీడియో షూట్ చేసుకుని ఈ పనిలో ఉన్నాను. ఇంకా బాబాయ్కి కూడా తెలియదంట. ఇంకా మళ్ళీ మ్యాప్స్ పెట్టి మొత్తానికి ఎట్టకేలకే బాపట్ల సెంటర్కి అయితే వచ్చేసామండి. ఇప్పుడు బాపట్ల నుండి సూర్యలంక బీచ్కి ఇంకా పదహారు కిలోమీటర్లు ఉంది.
ఇంకా ఎంత దూరం అమ్మా?
సార్, మీరు నన్ను
ఫ్రెండ్స్, మరికొద్ది క్షణాల్లో గమ్యాన్ని అయితే చేరుకోబోతున్నామండి. మరి వాహనానికి యాభై రూపాయలు పార్కింగ్ ఛార్జీ అయితే చేశారు. మొత్తానికి బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం, సేఫ్గా రీచ్ అయ్యాం అనమాట. అక్కడ మన విజయవాడలో స్టార్ట్ అయింది నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చేపాటికి ట్వెల్వ్ ట్వంటీ అయ్యింది. అంటే దగ్గర దగ్గర త్రీ అవర్స్ అయ్యింది అనమాట జర్నీ. ఆకలి అయితే బీభత్సంగా వేస్తుంది అనమాట.
I'm feeling hungry. What? ఆకలి కూడా ఫీలింగే కదండి. ఎప్పుడు?
తినాలి, దానికోసం అయితే వెయిటింగ్. ఇంకో టాటా మ్యాజిక్ రాగానే ముందు తిన్నాక బీచ్లో దిగాల, బీచ్లో దిగాక తినాలా అనేది డిసైడ్ అవుతారు వాళ్ళు వచ్చిన తర్వాత. ఓకే చూద్దాం మామ, నేను ఆ తర్వాత మీకు మొత్తం చూపిస్తాను. ఆ బీచ్లోకి వెళ్ళి ఇప్పుడు ఆ బీచ్ విజువల్స్ అవి కూడా చాలా చక్కగా తీయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ మనకి ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయో కూడా చూద్దాము, మొత్తం డిస్కస్ చేద్దాం. చాలా మంది వచ్చారు. కార్తీక మాసం అయిపోయాక కూడా అప్పుడు ఇంకా ఫ్లోటింగ్ ఎక్కువ ఉండ ఉండి ఉండే ఉంటుంది. ఇప్పుడైతే ఫ్లోటింగ్ తగ్గిద్దేమో అనుకున్నాం, కానీ కార్తీక మాసం అయ్యాక ఆ ఎఫెక్ట్ ఇంకా అలాగే ఉంది. చాలా మంది వచ్చారు, అసలు ఖాళీ లేదు. ఒకసారి చూడండి, పార్కింగ్, కార్లు, బస్సులు, టాటా మ్యాజిక్లు, ఆటోలు, అసలు గ్యాప్ లేదు. రే అరే అరే భోజనం అయితే వచ్చేసిందండి. ముందు ఫుడ్ తిన్న తర్వాత బీచ్లో దిగుదామని ఫిక్స్ అయిపోయాం. ఫుడ్ తింటాకు వచ్చాం. స్పెషల్ ఏంటంటే రొయ్యల fry, dum biryani, chicken curry and raita కట్ట అయితే చేపించారనమాట.
ఏసై నువ్వు ఏసై.
మొత్తానికి ఫుల్గా కుమ్మేసాము. మాయ్యా
అదిగో అదిగో అదిగో.
ఇటు దా ఫోటో తెస్తా. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒక పట్టు పట్టారనమాట ఫుడ్ని. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయితే బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయాము.
A few moments later.
మామ బాగా వెయిట్ చేసి చల్లబడిన తర్వాత బీచ్లోకి ఎంటర్ అవుదాం అని చెప్పని అయితే ఆగాను, ఎందుకంటే బాగా ఎండగా ఉంది, వీడియో కూడా సరిగ్గా రాదని చెప్పి. సో ఇప్పుడు టైం అయితే త్రీ థర్టీ అయింది, కొంచెం బాగా చల్లబడింది. అండ్ ఇక్కడ బీచ్లో ఏమేమి అవైలబుల్గా ఉన్నాయో కూడా చూద్దాం, ఏమేమి అమ్ముతున్నారో ఏంటో కూడా. లోపలికి వెళ్ళి బీచ్ను కూడా ఆస్వాదిద్దాం. నేను ఫిఫ్త్ టైం అనుకుంటా ఇక్కడికి వచ్చి, ఏమైనా మారినాయో ఏంటో చూద్దాము. చలో వెళ్దాం బండి లోపలికి, సూర్యలంక బీచ్లోకి. ఏమన్నా మామ ఇక్కడ వాచీలు అన్నీ పెట్టారు లైన్లో, కళ్ళద్దాలు, వాచీలు,
ఈ కళ్ళజోడు ఎక్కడిదిరా? అంతర్వేది కొనేనండి ఫిఫ్టీన్ రూపీస్ కి. ఇదిగోండి, ఇది ఫ్రీగా ఇచ్చేయండి. అలాగా?
కీ చైన్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా స్పెక్స్ ఉన్నాయి అన్నమాట, స్పెక్స్ అండ్ కీ చైన్లు అన్నీ అవైలబుల్. మామ పిల్లల్ని తీసుకొస్తే ఇక్కడ అలా కావాల్సిన ఐటమ్స్ చాలా ఉన్నాయి.
నాకు అది కావాలి, స్లీవ్లెస్ అంకుల్, నాకు అది కావాలి.
బీచ్లోకి వచ్చి ఇటువైపు ఒక లుక్ అయిపోతే అలా.
ఫ్యామిలీతో ఇలా బీచ్లో ఉంటే మనకంటూ ఒక లక్షణం తెలుస్తుంది. స్ట్రెస్ అంటూ ఏమీ ఉండదు, సమయం కూడా మెల్లిగా గడుస్తుంది. మనం లైఫ్లో సింపుల్గా ఎంజాయ్ చేయడం మర్చిపోతాం, కానీ ఇలా బయటికి వచ్చినప్పుడే అవన్నీ మళ్ళీ మనకు గుర్తొస్తాయి.
మామ పిల్లలు ఆడుకునే యాక్టివిటీస్ అవి ఉన్నట్టు ఉన్నాయి అక్కడ, చూద్దాం రండి ఒకసారి లుక్కేద్దాం. ఇదిగోండి మీ పిల్లలతో వచ్చినప్పుడు ఇక్కడ ప్లాన్ చేసుకోండి. పెద్ద పెద్ద యాక్టివిటీస్ ఏం కాదు కానీ జారు బండ్లు అంటే ఆటలు అనమాట. యాభై రూపాయలు అంటే ticket, two rounds three rounds అంతే. ఒకసారి చూపిస్తాను చూడండి. అదిగోండి పైనుంచి దొల్లుతున్నారు పిల్లలు. మామ మద్రాస్ ప్రీమియం కాఫీ చూడండి, అక్కడ ఎన్ని ఎండు చేపలు ఉన్నాయో. మామూలుగా బేరాలాడి కొంటున్నారు అనమాట. చూద్దాం రండి మనం కూడా.
నిలబడ్డారు కదా. అర కేజీ ఉందమ్మా. అర కేజీ
మామ వచ్చిందే బీచ్ కోసం, బీచ్ చూడకపోతే ఎలా చెప్పండి. ఓకే
ఏంట్రా రోడ్డు మీద మాట్లాడుతుంటే?
ఎలా లోపలికి వెళ్ళి ఎలా ఉన్నాయంటో మాట్లాడ.
ఇదిగోండి మామ పచ్చబొట్లు వేస్తారంట.
పచ్చబొట్లు పొడుస్తారా? పిచ్చ పిచ్చగా ఉందా?
పచ్చబొట్టు అక్షరానికి వంద రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారంట.
బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ వేవ్స్ సౌండ్ వింటంటేనే వెళ్ళి దూకేయాలనిపిస్తుంది. బట్ మొత్తం మీకు అంతా చూపించిన తర్వాత వెళ్ళి సముద్రంలోకి దిగి నేను కూడా ఎంజాయ్ చేస్తాను. ఫస్ట్
కొంచెం గట్టు దాకా తీసుకెళ్ళావు ప్లీజ్. ఆ గట్టు ముझे ఈత नहीं आता సాబ్.
మీకైతే చూపిస్తాను. అండ్ ఇక్కడ కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి అబ్బాయి మీరు ఈ సూర్యలంక బీచ్కి వస్తే, ఎందుకంటే చాలా అంటే చాలా దారుణాలు అయితే జరిగినాయి, చాలామంది కూడా చనిపోయారు. సో ఎక్కువ లోతుకి వెళ్ళకుండా పోలీసు వాళ్ళు కూడా ఎంత హెచ్చరించినా కూడా చెప్పే కొద్దీ చాలామంది లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఆ పోలీసులు పోలీసు వారి మాటకి గౌరవించి లోపలికి ఎక్కువ దిగకుండా అక్కడ వరకు దిగి ఆ ఒడ్డునే ఆడుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఉన్నది ఒకటే జిందగీ కదా. సో ఎక్కువ రిస్క్ చేయకుండా చలో వెళ్దాం పాండి, బీచ్ వ్యూ చూద్దాం.
గొప్ప సీక్రెట్ చెప్పారా, నీకు దానవరా బాబు.
నేచర్లో ఉండడం అంటే real happiness friends. Phone, tensions, work load ఇవన్నీ ఒక్కసారి పక్కన పెట్టేసి అలా ఆ సముద్ర తీరాన నుండి వచ్చే ఆ అలల సౌండ్కి మైండ్ ఎంతో రిఫ్రెష్ అవుతోంది. ఇసుకలో అడుగులు క్షణాల గుర్తులే. సముద్రం చెప్పే ఒకే ఒక్క ట్రూత్, ఎవ్రీథింగ్ will pass. నీరు ఎన్నిసార్లు తాకినా కొత్తగానే అనిపిస్తుంది. ప్రకృతి దగ్గరే మనసు నిజమైన రూపంలో ఉంటుంది. ఫోన్, సిటీ నాయిస్, టెన్షన్స్ ఇలా అన్నీ ఒక్కసారి పక్కన పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బీచ్ దగ్గర కూర్చుంటే మన హార్ట్ బీట్ కూడా స్లో అండ్ పీస్ఫుల్గా మారుతుంది మామ. ఇది వెకేషన్ కాదు, ఒక చిన్న హీలింగ్ ఎక్స్పీరియన్స్ మామ. అదిరిపోయింది. వంద రూపాయలు మామ రైడ్ మాత్రం వంద రూపాయలకి న్యాయమే. మనోడు మంచి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. ఫస్ట్ భయపడ్డా కానీ తర్వాత అలవాటు అయిపోయింది. ఎలా ఈ హ్యాండ్ లూజ్గా ఉంటుంది కానీ మామ ఒంటి కూడా ఉంది ఇక్కడ, ఒంటి కూడా వంద రూపాయలు అంట. ఇదిగోండి గుర్రం, ఇది కూడా వంద రూపాయలు అంట రైడ్. ఫ్రెండ్స్, నేను లాస్ట్ టైం ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చాను. అప్పుడు ఈ టెంట్స్ అయితే లేవు, రీసెంట్గా అరేంజ్ చేసినట్టున్నారు. ఫ్రీ అనుకోకండి, హండ్రెడ్ రూపీస్ అంటారు. అలా కూర్చొని రిలాక్స్ అవ్వడానికి అక్కడ ఎందుకు కూర్చుంటారులేండి మనోళ్ళు ఎవరైనా కానీ, వెళ్ళి బీచ్లో కూర్చుంటాం కదా. ఫ్రెండ్స్, ఇక్కడ సముద్ర తీరాన బాగా ఆడి అలసిపోయిన తర్వాత ఇక్కడ ఫ్రెష్ అవడానికి కూడా ఫెసిలిటీస్ అయితే మనకి అరేంజ్ చేశారు. ఇక్కడ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చాలా మందికి తెలుసు, బట్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి, ఇక్కడికి రాని వాళ్ళకి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను అనుకోని ఈ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నాను. మనకి వాష్రూమ్స్ అయితే బీచ్ రోడ్లో స్ట్రైట్గా రాగానే రైట్ సైడ్లోనే ఉంటాయి. వీలైతే ట్రై చేయండి, వీలైతే ట్రై చేయండి.
అబ్బో.
ఇదిగోండి మామ, ఇరవైకి ఐదు రింగులు ఇస్తారంట. ఇది ఆడి చాలాసార్లు మోసపోయాను, మీరు కూడా ఆడితే కింద కామెంట్ చేయండి. ఏంటి ఇదండి, ఇప్పుడు అది అటు మార్చారనమాట. అయితే అక్కడికి మార్చారు. నాకు అదే ఏంట్రా కనిపించట్లేదు అనుకున్నా. ఓకే, ఇటు నుంచి అటు మార్చారా. ఇక్కడ లగేజ్ మన వస్తువులు ఏమైనా పెట్టుకోవాలంటే లాకర్ కూడా అవైలబుల్గా ఉంది. సన్సెట్, ఆ స్కై సూపర్ అబ్బా. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంత అందమైన అద్భుతమైన టెంపుల్ ఉందని నేను వచ్చిన ఫోర్ ఫైవ్ టైమ్స్లో ఒక్కసారి కూడా చూడలేదంటే మీరు నమ్ముతారని నేను నిజంగా చూడలేదు. ఒక్కసారిగా ఇప్పుడు ఇక్కడ ఈ శివాలయం చూసి నేను ఆశ్చర్యపోయాను. ఎప్పటి నుంచి ఉందని కనుక్కుంటే టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి కడుతున్నారంట ఇది. రెండు వేల ఇరవై మూడు మే పదహారున గుడి యొక్క ధ్వజస్తంభం ప్రతిష్ఠ అయితే జరిగిందంట. ఇక్కడ గుడికి సంబంధించిన విషయాలు అయితే ఉన్నాయి చూడండి. మీరు గుడికి రావాలనుకుంటే ప్లాన్ చేసుకుని రండి. చక్కగా అభిషేకం, దర్శన సమయాలు, తర్వాత నందిహారతి, అమ్మవారికి పూజలు, ఇలా ప్రతి ఒక్కటి మెన్షన్ చేశారు. చూసుకొని మీరు గుడికి ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. అటు పక్కన బీచ్, ఈ చివర్లో ఈ టెంపుల్ చాలా బాగుంది, మంచి వైబ్ ఇచ్చింది. కోస్టల్ సెక్యూరిటీ పోలీస్ స్టేషన్ అనమాట. మీకు ఇటు రిసార్ట్స్ కూడా మీకు బీచ్ దగ్గరలోనే చాలా రిసార్ట్స్ ఉన్నాయి, ఇంకా మీరు వచ్చినప్పుడు చూసుకోండి. రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిందండి. ఫైవ్ థర్టీ సెవెన్ అయింది టైం అయితే. ఇంకా బాపట్ల దగ్గరికి వచ్చాం, మొత్తం బాగానే ఉందిరా బాబు జర్నీ అంతా, ట్రిప్ అంతా చాలా హాయిగా జరిగింది అనుకునే టైంకి ఒక చిన్న ఇబ్బంది జరిగింది. ఏమైందో చెప్తాను. మొత్తానికి పొన్నూరులో అయితే టీ తాగడానికి అయితే ఆగాము. టీ
It's average.
తాగాము, బాగుంది టీ కూడా. ఇంకా మళ్ళీ రిటర్న్ జర్నీ యథావిధిగా స్టార్ట్ అయ్యింది. సాఫీగా వెళ్ళిపోతుంది ప్రయాణం అనుకునే టైంకి
అమ్మో, స్టార్ట్ అయి త్రీ అవర్స్ అయింది. టూ అవర్స్ లో తీసుకెళ్తానన్నా.
ఆ, ఆ, ఎక్కడున్నావు? కొత్తగా ఉంది రోడ్డు.
ఇక్కడ ఒక సెంటర్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి పొన్నూరు మెయిన్ సెంటర్ అనమాట ఇది. ఒక టాటా మ్యాజిక్ ముందు వెళ్ళిపోయింది కదా. ఓకే, ఈ డ్రైవర్ గారికి ఆయనకి కమ్యూనికేషన్ ఉంటుంది, ఆల్రెడీ రూట్ తెలుసు కదా, చాలాసార్లు తిరుగుంటారు, పెద్ద ఊరేం కాదు కదా, సూర్యలంక బీచే కదా అని చెప్పని అనుకున్నాము. నాకేమో ఈ ప్రయాణాలు ఇవి అంత అలవాటు లేదు, అంత అవగాహన కూడా లేదు. పోనీ చెప్పున్నా వెళ్ళేటప్పుడు వెళ్ళినట్టు మ్యాప్ పెట్టుకునేవాడిని. సరే వెళ్తుంటే వస్తానే ఉంది జర్నీ, ఏంట్రా two hours two and half hours అనగానే ఈ రోడ్డు ఒకసారి చూడండి. ఈ
ఇటు బైపాస్లోకి వచ్చాం.
ఇది బైపాస్. చూసావా అడవి ఎలా ఉందో? నర మానవుడు కూడా లేడు.
నేనైతే రేమల్ల రోడ్డు వైపు అయితే తిప్పారనమాట. చాలా అంటే చాలా డేంజర్ రోడ్డు అనమాట ఇది. నైట్ టైం అస్సలు ట్రావెల్ చేయకూడదు. మనం నారావారి కోడూరు రోడ్డు ఉంది కదా, అటు సైడ్ నుంచే వెళ్ళాలంట.
శ్రీశైలం గెటాలా ఇటేగా.
ఏడు శ్రీశైలం ఏందయ్యా, కర్నూలు దాటి బెంగళూరు దగ్గరలో ఉన్నావు.
అంత స్పీడ్, కొంచెం స్లోగా వెళ్ళు.
సో ఇటు మళ్ళీ పొన్నూరు వచ్చి మళ్ళీ మొత్తం తిరిగి తొమ్మిది తొమ్మిది పావుకి అయితే హైవే ఎక్కడం అయితే జరిగింది.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఇంకా అమ్మయ్య బ్యారేజ్ చూసిన తర్వాత ఊపిరి పీల్చుకున్నాము మొత్తం ఫ్యామిలీ అంతా. విజయవాడ గాలి తగలంగానే మనసుకి హాయిగా అనిపించింది. ఎనివే మొత్తానికి సేఫ్గా అయితే విజయవాడ దగ్గరలో అయితే ఉన్నాము. ఇంకా డ్రైవర్ గారిని కూడా అనడానికి ఏం లేదు, పాపం ఆయన కొంచెం వయసులో పెద్ద ఆయన, ఎన్నిసార్లు తిరిగినా కూడా మతిమరుపు అనేది ప్రతి మనిషికి ఉంటుంది కదా. సో ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద ఎంత ఖర్చు అయిందంటే పద్నాలుగు వేలు అయితే ఖర్చు అయిందనమాట. మేము మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ అయితే వెళ్ళాము. అయితే కిడ్స్ కూడా ఇంక్లూడ్ చేశాను. ఒకవేళ కిడ్స్ కాకపోతే ఒక సిక్స్టీన్ మెంబర్స్ అనుకోండి. అయితే టాటా మ్యాజిక్ అయితే up and down three thousand five hundred పడింది ఈచ్ వన్ టాటా మ్యాజిక్కి. రెండు టాటా మ్యాజిక్లు కలిపి సెవెన్ థౌజండ్ అయితే పడింది అనమాట.
అండ్ ఫుడ్ అయితే బాపట్లలో తెలిసిన వాళ్ళు అక్కడే హోటల్ వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి చెప్పి ట్వంటీ మెంబర్స్కి సరిపడా ఫుడ్ని అయితే ప్రిపేర్ చేయించారు. వెజ్ అండ్ నాన్ వెజ్ని ఐటమ్స్ చెప్పాను కదా. లేదు ఇంకొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో అవ్వాలనుకుంటే కనుక మన విజయవాడ రైల్వే స్టేషన్లో ఎవ్రీడే పినాకిని ఎక్స్ప్రెస్ అయితే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా ఉంటుంది. టికెట్ ప్రైస్ అయితే సిక్స్టీ రూపీస్ ఉంటుంది. చక్కగా మనమే ఇంటికాడే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ప్యాక్ చేసేసుకొని ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోతే ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీలో అవుతుంది. అది చాలా తక్కువ అవుతుంది కాస్ట్. లేదు మాకు బస్ జర్నీ ఇష్టం, బస్సులో అయితే కంఫర్ట్గా కూర్చుంటామంటే బస్సులో కూడా ట్రావెల్ చేయొచ్చు. టికెట్ ప్రైస్ అయితే వన్ థర్టీ నుంచి టూ హండ్రెడ్ లోపు అయితే ఉంటుంది. మన బస్ స్టాండ్లో ఐదో నంబరో ఆరో నంబరో ప్లాట్ఫామ్లో అయితే ఉంటుంది. గుంటూరు పక్కన అయితే ఉంటుంది అనమాట బాపట్ల. వీలైతే బస్ జర్నీ కూడా చేయండి. అండ్ మీకు ఏ జర్నీ ఇష్టమో కింద కామెంట్ చేయండి. అండ్ ఏది సేఫ్ జర్నీ కూడా కింద కామెంట్ చేయండి. బస్ జర్నీయా లేకపోతే మన ఓన్ వెహికలా ఆర్ ట్రైనా ఏదనేది కూడా కింద కామెంట్ చేయండి.
మొత్తానికి ఇంటికైతే సేఫ్గా రీచ్ అయ్యామండి.
రిజర్వ్ బ్యాంక్ చెక్కులాగా థళక్ థళక్లాడిపోయేవాడిని. ఇప్పుడు చూడు, రోడ్డు రోలల కింద పడ్డ కంకర్రాయలాగా ఎలా కమిలిపోయాను.
వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది కదా, నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కింద కామెంట్ ఏమని చేస్తారంటే, ఈ సూర్యలంక బీచ్ చూసినప్పుడు మీరు కూడా మీ కాలేజ్ ఫ్రెండ్స్తోనో లేకపోతే ఇంకా వేరే వేరే ఫ్యామిలీతోనో ఎవరితోనో ఎప్పుడోకప్పుడు వెళ్ళే ఉంటారు. సో ఆ మెమొరీస్ ఏమైనా గుర్తుంటే కింద కామెంట్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అండ్ ఈ వీడియోని కూడా చివరిదాకా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీలైతే ఆ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నా ఫర్దర్ వీడియోలు ఏదైనా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. కీప్ సపోర్టింగ్ అండి. నిద్ర వస్తుంది, ఫ్రెష్ అయ్యి ఇంక నిద్రపోదన్నమాట. Okay, bye friends, take care, love you all, good night.
M L A Goswami గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు.